U P S C Telugu Academy books. జనరల్గా ఒక అపోహ ఏంటంటే అభ్యర్థుల్లో చాలామందికి యూపీఎస్సీ కోసం తెలుగు మీడియం బుక్స్ ఉండవు అనేటటువంటి ఒక అపోహ ఉంది. నిజమేంటంటే Telugu Academy యూపీఎస్సీ కోసం చాలా బుక్స్ పబ్లిష్ చేసింది. అంతేకాకుండా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు మెటీరియల్ కూడా విస్తృతంగా అందుబాటులో ఉంది తెలుగు మీడియంది. సో మరి ఈ బుక్స్ ఏంటి, ఆ వివరాలు ఏంటి తెలుసుకునే ముందు KPIAS మీకు కోసం ఒక సువర్ణ అవకాశం కల్పిస్తుంది. A day with the rankers, ర్యాంకర్లతో ఒకరోజు, విజేతలతో ఒకరోజు. యూపీఎస్సీ ర్యాంకర్స్కి twenty first century I A S academy felicitation చేస్తుంది. మా దగ్గర ఎవరైతే ఐజీపీ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఎన్వి రమణ గారు, former chief justice of India, అలాగే కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, మాజీ గవర్నర్ మహారాష్ట్ర గవర్నర్ శ్రీ సిహెచ్ విద్యాసాగర్ రావు గారు, అలాగే శ్రీ మహేష్ భగత్ గారు అడిషనల్ డీజీపీ. సో వీళ్ళందరూ ఈ నలుగురు కూడా మన ప్రోగ్రామ్కి ఒక రావడం జరుగుతుంది. ఈ program June eighth two thousand twenty five Sunday రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఉంది. సో ఈ ప్రోగ్రాంలో మీరు విజేతలతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అలాగే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత you three అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రాంలో మీకు ఒక స్కాలర్షిప్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కాలర్షిప్ టెస్ట్కి సక్సెస్ అయిన వాళ్ళకి అన్లిమిటెడ్గా ట్వంటీ ఫస్ట్ సెంచరీకి సంబంధించిన సర్వీసెస్ యూపీఎస్సీ కోసం అందించబడతాయి. సో దీన్ని ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలన్నా, ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన you three ప్రోగ్రామ్కి స్కాలర్షిప్ టెస్ట్ రాయాలన్నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి రాయొచ్చు. సో ముందుగా చరిత్రకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి విస్తృతంగా మూడు పుస్తకాలు ఉన్నాయి. B A first year, second year, final year. ఇప్పుడు భారతదేశ చరిత్ర సంస్కృతి ఫస్ట్ ఇయర్లో ఉంటుంది. అంటే అప్ టు అంటే ఇంట మీకు ancient history, medieval history B A first ఇయర్లో ఉంటుంది. తర్వాత రెండో సంవత్సరం వచ్చేటప్పటికి ఈ మోడర్న్ హిస్టరీకి సంబంధించిన అంశాలు పోస్ట్ ఇండిపెండెంట్ ఇండియా వరకు ఉంటాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ భారతదేశ చరిత్ర సంస్కృతి B A first year semester one and టూలో ప్రాచీన కాలం నుంచి, అంటే పూర్వయుగం, చరిత్ర పూర్వయుగం ప్రీ హిస్టారిక్ పీరియడ్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ వరకు, అంటే మొఘల్స్ వరకు వస్తుంది. తర్వాత బిఏ సెకండ్ ఇయర్లో భారతదేశ చరిత్ర సంస్కృతి అనే టైటిలే ఉంటుంది. కానీ అది ఎక్కడైతే ఫస్ట్ ఇయర్లో ఆగిందో, అంటే ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో, అక్కడి నుంచి మొదలుకొని నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు, అంటే మనకి prelims కి ఇది ఉపయోగపడుతుంది. ఇది సంస్కృతి అనే పదం కూడా ఉంది కనుక మెయిన్స్లో మనకి prelims లోనేమో ఇండియన్ హిస్టరీ, మెయిన్స్లో కల్చర్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఏన్షియంట్, మెడివల్, మోడర్న్ కల్చర్ అనమాట.
ఆర్ట్ అండ్ కల్చర్ అని ఉంటుంది. సో దీనికి సంబంధించిన అంశాలు prelims లో కూడా వస్తాయి క్వశ్చన్స్. అదే కాకుండా మెయిన్స్లో మనకి పోస్ట్ ఇండిపెండెంట్ ఇండియా అనేది కూడా ఉంది, అది కూడా ఇది ఇక్కడ కవర్ చేసేస్తారు. అంటే up to nineteen sixty four వరకు ఇది ఉంది కనుక పోస్ట్ ఇండిపెండెంట్ ఇండియాకి సంబంధించిన అంశాలు కూడా కవర్ అవుతాయి. ఇక బిఏ ఫైనల్ ఇయర్లో మెయిన్స్కి సంబంధించిన ఆధునిక ప్రపంచ చరిత్ర, మోడర్న్ వరల్డ్ హిస్టరీ, ఇది మన పర్ఫెక్ట్గా మన యూపీఎస్సీ సిలబస్కి సూట్ అయ్యే విధంగా ఈ మూడు పుస్తకాలు ఉన్నాయి. B A final year semester five six. ఇక రెండోది ఎకానమీ. సో ఈ ఎకానమీ విషయంలో పోటీ పరీక్షల ప్రత్యేకం అనే పేరుతోటి భారత ఆర్థిక వ్యవస్థ అనే ఒక ప్రత్యేక పుస్తకాన్ని తీసుకొచ్చారు. ఆ పుస్తకం చదివితే చాలు. అలాగే పాలిటీ విషయంలో ప్రత్యేకంగా పోటీ పరీక్షల ప్రత్యేకం అనే పేరుతో తెలుగు అకాడమీ వాళ్ళది భారత రాజ్యాంగం అనేది ఒక ఫౌండేషన్ కోర్సు. దీనికి అదనంగా నేను రూపొందించినటువంటి ఇండియన్ పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్, ఇది క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఫార్మాట్లో ఉంటుంది. మెయిన్స్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే విధంగా ఈ ఆన్సర్స్ అన్నీ ఉంటాయి. తర్వాత గవర్నెన్స్. సో ఈ గవర్నెన్స్ కోసం మీరు భారత ప్రభుత్వం రాజకీయాలు అనే బిఏ సెకండ్ ఇయర్ బుక్, ఇది B A fine third fourth సెమె సెమిస్టర్లో పబ్లిక్ ఈ పొలిటికల్ సైన్స్కి సంబంధించినటువంటి బుక్ అనమాట ఇది. అలాగే భారతదేశంలో ప్రభుత్వ పాలన ఈ పుస్తకం కూడా ఉంది, ఇది నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళది ఉంది. అంతేకాకుండా ఈ తెలుగు అకాడమీకి సంబంధించిన B A second year public administration అంటే థర్డ్ అండ్ ఫోర్త్ సెమిస్టర్స్ అనమాట. ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పుస్తకం భారతదేశ పరిపాలన అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత జాగ్రఫీ విషయంలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన భూగోళ శాస్త్రము, అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించిన మానవ ఆర్థిక భూగోళ శాస్త్రం, ఈ రెండు పుస్తకాలు మీకు ఫౌండేషన్ లాంటి ఎన్సీఈఆర్టీతో సమానమైనటువంటి పుస్తకాలు అనమాట. అంతేకాకుండా B A first year second year సంబంధించిన భౌతిక భూగోళ శాస్త్రం, ఫస్ట్ ఇయర్లోనేమో భౌతిక భూగోళ శాస్త్రం ఉంటుంది, సెకండ్ ఇయర్లో మానవ భూగోళ శాస్త్రం అంటే హ్యూమన్ జాగ్రఫీ. తర్వాత ఈ ప్రపంచ భూగోళ శాస్త్రం వరల్డ్ జాగ్రఫీ అనే బుక్ ఒకటి ఉంది. అండ్ అడిషనల్గా మీకు ఈ ఏదైతే భారత భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు డిగ్రీ మూడో సంవత్సరంలో కూడా ఉన్నాయి. సో ఈ బుక్స్ అన్నీ పర్ఫెక్ట్గా మీరు ప్రిపేర్ అయితే సెమిస్టర్ ఫైవ్కి సంబంధించినటువంటి పుస్తకం ఇది భారతదేశ ప్రాంతీయ అంటే ప్రాంతీయ భూగోళ శాస్త్రం యూపీఎస్సీకి ఉపయోగపడదు, బట్ భారతదేశ భూగోళ శాస్త్రం అనేది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. వరల్డ్ జాగ్రఫీ కూడా చదవాలి, ఇది prelims కి మెయిన్స్కి రెండింటికి ఉపయోగపడేది. ఇంకా ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఎన్విరాన్మెంట్కి సంబంధించి బిఏ సెకండ్ ఇయర్ బి అంటే ఒక ఉమ్మడి పా పాఠ్య పుస్తకం అనమాట ఇది. అంటే ఒక కామన్ ఫినామినా ఉండేటటువంటి ఆస్పెక్ట్. బిఏ ఫస్ట్ ఇయర్లో పర్యావరణ విద్య, అని ఒకటి ఉంటుంది, లేకపోతే పర్యావరణ అధ్యయనం అనేటటువంటి పుస్తకం ఉంటుంది. ఈ పుస్తకాలు మీకు పర్ఫెక్ట్గా ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన అంశాలకి సూట్ అవుతాయి, అంటే ఫౌండేషన్ బుక్స్ ఇవన్నీ. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో మీకు తెలుగు అకాడమీ రెండు రకాల పుస్తకాలు తీసుకొచ్చింది యూపీఎస్సికి ఉపయోగపడే విధంగా. విపత్తు నిర్వహణ అనే పేరుతో ఇది ఉంది, ప్రత్యేకంగా పోటీ పరీక్షల కోసం, యూపీఎస్సి కోసం అన్నమాట. అలాగే జనరల్ స్టడీస్ మెయిన్స్ పేపర్ వన్లో ఇండియన్ సొసైటీకి సంబంధించిన అంశాలు ఉన్నాయి. దానికోసం తెలుగు అకాడమీ వాళ్ళు ప్రత్యేకంగా ఈ పోటీ పరీక్షల ప్రత్యేకం అనే పేరుతో భారతీయ సమాజం అనే బుక్ తీసుకొచ్చారు, ఫండ్ ఫౌండే ఫండమెంటల్స్ ఆఫ్ ఇండియన్ సొసైటీ అనమాట. తర్వాత ఈ ఎథిక్స్ కోసం రెండు పుస్తకాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నైతికత మానవ విలువలు అంటే ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అనే పేరుతోటి, అలాగే బీఈడి సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి ఆచరణాత్మక నైతికత అనే పేరుతో ఇంకో పుస్తకం ఉంది. సో ఈ రెండు పుస్తకాలని చదువుకుంటే చాలు, మీకు పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మీరు ఇంటర్మీడియట్ బుక్స్ కూడా చదవండి. అంటే ఇంటర్మీడియట్లో కూడా ఈ పొలిటికల్ సైన్స్, పబ్ తర్వాత public administration, sociology, history, geography ఈ బుక్స్ అన్నీ ఉన్నాయి. సో వీటిని కూడా దొరికితే చదవండి. అవి అంటే ఏమాత్రం ఫౌండేషన్ లేని వాళ్ళకి ఈ ఇంటర్మీడియట్ బుక్స్ అనేవి ఉపయోగపడతాయి. సో ఈ పుస్తకాలు మీ దగ్గర ఉంటే తెలుగు అకాడమీకి సంబంధించినవి మీకు పర్ఫెక్ట్గా preparation కి సరిపోతుంది. అండ్ మరోసారి ఈ అనౌన్స్మెంట్, ర్యాంకర్లతో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి అవకాశం a day with the rankers అనే ప్రోగ్రామ్ తీసుకొస్తున్నాం. సో ఆసక్తి గల వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి తర్వాత you three unlimited U P S C Utsav అనే పేరుతో నిర్వహించబడేటటువంటి ఈ ప్రోగ్రామ్కి మీరు అటెండ్ అయితే స్కాలర్షిప్ టెస్ట్ కూడా ఉంటుంది. స్కాలర్షిప్ టెస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మూ ఒక సెలెక్ట్ అయిన వాళ్ళకి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత అన్లిమిటెడ్గా మీకు యూపీఎస్సి సంబంధించినటువంటి అన్ని రకాల క్లాసులు, మెంటార్షిప్ యాక్సెస్ ఉంటుంది టిల్ మీ రీసెర్చ్ సర్వీస్ సాధించేంత వరకు. దీనికి అటెండ్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి అటెండ్ అవ్వచ్చు.